ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా గురించి మనకు తెలిసిందే. కాని అక్కడొక వంటకముంది. అది కేవలం రుచి కోసం కాదు, బలం కోసం తినేది. అదే ఉలవచారు కోడికూర. మరి ఆ వంటకం వెనుకున్న కథేంటి, దాని రహస్యమేంటి? పదండి, ఈరోజు తెలుసుకుందాం. ఒక రైతు రోజంతా పొలంలో ఎంత కష్టపడతాడో కదా, మరి ఆ బలానికి అసలు రహస్యమేంటి? మనమనుకున్నట్టు జిమ్లోనో ఏవో మందుల్లోనో అస్సలు లేదు. శ్రీకాకుళం వాళ్ళనడిగితే ఆ సీక్రెట్ అంతా మా వంటగదిలోనే ఉంది, మా సాంప్రదాయ వంటకంలోనే దాగి ఉంది అని చెప్తారు. ఆంధ్రప్రదేశ్కి ఉత్తరాన సరిహద్దులో ఉంది శ్రీకాకుళం అనే ఒక ప్రశాంతమైన జిల్లా. అక్కడ జీవితం చాలా నెమ్మదిగా సాగుతోంది. అచ్చం పచ్చని పొలాల మధ్య ప్రవహించే నదుల్లాగే. అక్కడి ప్రజల జీవనశైలి మొత్తం వ్యవసాయంతోనే ముడిపడి ఉంటుంది. వాళ్లకి భూమికి మధ్య ఉన్న బంధం అది విడదీయలేనిదన్నమాట. వాళ్ళు అంత కష్టపడతారు కాబట్టే ఆ కష్టం వాళ్ల ఆహారంలో కూడా కనిపిస్తుంది. వాడే పదార్థాలు చూస్తే చాలా సింపుల్గా ఉంటాయి, కానీ వాటి రుచి మాత్రం చాలా బలంగా శక్తినిచ్చేలా ఉంటుంది. ఎందుకంటే వాళ్లకు ఆహారమంటే కేవలం కడుపు నింపుకోవడం మాత్రమే కాదు, రోజంతా పొలంలో పనిచేయడానికి కావలసిన శక్తినివ్వాలి. ఇక ఆ ప్రసిద్ధ బలవర్ధక ఆహారం ఏంటో చూద్దాం. శ్రీకాకుళం వంటకాలకు గుండెకాయలాంటి ఒక వంటకం ఉంది. స్థానికులు దానికి ముద్దుగా స్ట్రెంగ్త్ ఫుడ్ అని పేరు పెట్టుకున్నారు. ఇదేదో నిన్న మొన్న వచ్చిందనుకోకండి. ఇది తరతరాలుగా వాళ్ల వంటగదుల్లో వండుతున్న సాంప్రదాయ వంటకం. పూర్వకాలంలో రోజంతా ఎండలో పొలంలో కష్టపడి ఒళ్లంతా హూనవై ఇంటికొచ్చిన రైతుకు ఈ ఒక్క వంటకం పెడితే చాలు, పోయిన శక్తి అంతా తిరిగి వచ్చేస్తుందని గట్టిగా నమ్మేవాళ్లు. మరి అంత శక్తి ఎక్కడ్నుంచి వస్తోంది? దాని మూలం ఉలవలు. అదేనండి Horse Gram. ఈ ఉలవలుతో చేసిన ఆ అద్భుతమైన వంటకమే మన ఉలవచారు కోడికూర. పొలంలో కష్టపడే రైతులకు ఇది ఓపికను, బలాన్ని ఇస్తుందని అక్కడి వాళ్ల ప్రగాఢ విశ్వాసం. అందుకే దానికి ఆ పేరు వచ్చింది, శ్రీకాకుళం బలవర్ధక ఆహారం అని. ఆ పేరులోనే ఉంది కదా దాని ప్రాముఖ్యత ఏంటో, అది ఎంత శక్తిని ఇస్తుందో మనకు ఇట్టే అర్థమైపోతుంది. సరే, మరి ఇంత గొప్ప వంటకానికి వాడే పదార్థాలేంటో చూద్దాం. దీని ఫిలాసఫీనే చాలా సింపుల్. సాధారణ పదార్థాలతో లోతైన రుచిని తీసుకురావడం. దీని అద్భుతమంతా అక్కడే ఉంది. మరి ఆ పదార్థాల రహస్యమేంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ కూరకు గుండెకాయలాంటిది ఉలవలు. వాటిని రాత్రంతా నానబెట్టి మర్నాడు ఉడకబెడితే చిక్కటి చారు తయారవుతుంది. ఇక దీనికి తోడు నాటుకోడి. అవును, బ్రాయిలర్ కాదు, నాటుకోడి వాడితేనే రుచి రెట్టింపు అంటారు. ఇక జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ రుచిని ఇంకో స్థాయికి తీసుకెళ్తాయి. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఈ కూరలో అస్సలు భారీ మసాలాలు వాడరు. ఎందుకు? ఎందుకంటే వాళ్ల ఉద్దేశం మసాలాల ఘాటుతో అసలు రుచిని కప్పేయడం కాదు, ఉలవలు, నాటుకోడి వాటి సహజమైన రుచిని, దాని అసలు సత్వాన్ని బయటకు తీసుకురావడమే.
ఓకే, పదార్థాలు చూశాం కదా, ఇప్పుడు వండే విధానం చూద్దాం. ఈ సింపుల్ పదార్థాలు అద్భుతమైన రుచిగా ఎలా మారిపోతాయో చూద్దాం. ఇది జస్ట్ వంట చేయడం లాంటిది కాదు, ఇది ఒక కళ, తరతరాలుగా వస్తున్న ఒక పద్ధతి. మొట్టమొదట రుచికి పునాది వేస్తారు. నూనెలో జీలకర్ర, ఉల్లిపాయలు, ఆ వాసనొస్తుంటేనే అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయిస్తారు. ఇప్పుడు కోడిముక్కలు, వాటిని పెద్ద మంట మీద వేయించాలి. అప్పుడే బయట రంగుమారి లోపల జ్యూసీగా ఉంటాయి. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి చిన్న మంట మీద మగ్గిస్తారు. అప్పుడు ఆ మసాలాలన్నీ మాంసానికి చక్కగా పడతాయన్నమాట. ఇప్పటిదాకా మనం చేసింది రుచికి పునాది వేయడం మాత్రమే. కాని ఇప్పుడు ఈ వంటకానికి ప్రాణం పోసే స్టెప్ రాబోతోంది. దాని అసలు రూపాన్ని, దాని ఆత్మను ఇచ్చే అత్యంత ముఖ్యమైన ఘట్టమిది. అదే మనం సిద్ధం చేసుకున్న ఆ చిక్కటి ఉలవచారుంది కదా, దాన్ని మసాలాలతో మగ్గుతున్న కోడిలో కలపడం. ఆ ఒక్క క్షణం వంటగది మొత్తం ఒక రకమైన మట్టి వాసనతో, మసాలాల సువాసనతో నిండిపోతుంది. ఇక చిన్న మంటమీద నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఆ రుచులన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోయి కూర చిక్కబడి అద్భుతంగా తయారవుతుంది. ఆహా, ఇంత కష్టపడినందుకు ఫలం దక్కింది. ఉలవచారు కోడికూర రెడీ అయిపోయింది. మరి దీన్ని ఎలా తినాలి, ఎలా ఆస్వాదించాలి, దాని రుచి, దాని వెనకున్న సంప్రదాయమేంటో కూడా చూసేద్దాం. ఈ కూరం తినటానికొక పద్ధతి ఉంది. అదేంటంటే, వేడివేడి అన్నం తీసుకోవాలి, దానిమీద ఈ చిక్కటి ఉలవచారు కోడికూర వేసుకోవాలి, ఆ పైన ఒక స్పూను కమ్మటి నెయ్యి. ఆ మూడింటినీ కలిపి తింటుంటే అబ్బ, ఆ అనుభూతే వేరు.
Hey there. Subscribe to my channel.
రుచి గురించి ఒక్క మాటలో చెప్పమంటే అసలు Next level taste అంటారు.
And also press this bell icon.
మాటల్లో చెప్పలేం. ఇది కేవలం రుచి మాత్రమే కాదు. ఒంట్లో ఎప్పుడైనా నీరసంగా, అలసటగా అనిపించిందనుకోండి, ఈ కూర తింటే చాలు, వెంటనే శక్తి వస్తుందని చెబుతారు. అంత అద్భుతమైన రుచి, ఆ బలాన్నిచ్చే గుణం, ఈ రెండింటి వల్లే శ్రీకాకుళంలో ఏ పండగ జరిగినా, ఏ మంచి కార్యం జరిగినా ఈ వంటకం ఉండాల్సిందే. అది లేకపోతే అక్కడ ఆ వేడుక పూర్తికాదు. అంతగా వాళ్ల సంస్కృతిలో, వాళ్ల సంతోషంలో ఇది కలిసిపోయింది. దీనిబట్టి మనకొక విషయం అర్థం కావాలి. ఆహారం అనేది కేవలం భోజనం కంటే చాలా ఎక్కువ. ఈ ఉలవచారు కోడికూర అది కేవలం ఒక వంటకం కాదు. మన ఆంధ్ర సంస్కృతిలో ఆహారానికి ఎంత లోతైన ప్రాముఖ్యతుందో చెప్పడానికి ఇదొక ప్రతీక. అందుకే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, మన ఆంధ్ర ఆహారం అంటే కేవలం రుచి కాదు, అది మన సంస్కృతి, మన చరిత్ర, మన ఆరోగ్యం. చూశారా, ఈ ఒక్క వాక్యం మన ఆహారానికి, మన మూలాలకి మధ్యన బంధాన్ని ఎంత బలంగా చెప్తోందో.
చూశారు కదా, ఉలవచారు కోడికూర శ్రీకాకుళం కథను ఎలా చెబుతుందో. అలాగే మనలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మన ఇంటి కథను, మన మూలాలను గుర్తుచేసే ఒక ప్రత్యేకమైన వంటకం ఉంటుంది కదా. మరి ఎలా మన ఇంటి కథను చెప్పే ఆ వంటకమేది?